ఇలాంటి మహిళల మీద అనేక సంఘటనలు పశ్చిమ బెంగాల్లో జరుగుతున్నప్పటికీ అక్కడ వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా కూడా నిర్వహిస్తున్నటువంటి మమతా బెనర్జీ ముఖ్యమంత్రితో పాటుగా ఒక శాఖను కూడా నిర్వహిస్తూ ఒక ఆసుపత్రిలో ఒక మహిళా డాక్టర్, జూనియర్ డాక్టర్ మీద అత్యాచారం చేస్తూ చాలా దారుణంగా చంపివేసినటువంటి సంఘటన దేశవ్యాప్తంగా కూడా పశ్చిమ బెంగాల్లో జరుగుతున్నటువంటి అనేక అన్యాయమైనటువంటి సంఘటనల్లో చాలా ప్రధానమైన సంఘటన. దీనికి సంబంధించి వాళ్ళు పూర్తిగా వైఫల్యం చెందారు. దీనికి తోడు రాజకీయం చేయాలన్న ఆలోచనతో ఆ హాస్పిటల్లో జరిగినటువంటి సంఘటనల్ని పూర్తిగా తుడిచివేయాలన్న ఒక ఆలోచనతో చాలా దారుణంగా వ్యవహరిస్తున్నారు. ఒక మహిళా డాక్టర్కి 36 గంటల పాటు ఆమెకి ఒక డ్యూటీ వేయడమే చాలా పెద్ద తప్పు. వేసిన తర్వాత అక్కడ కావాల్సినటువంటి వసతులు లేవు. ఆమెకు సంబంధించి ఇన్ఫర్మేషన్ బ్రాడ్కాస్టింగ్ సెక్రటరీ గారు అమిత్ మాల్యా గారు ఒక ఆడియోని రిలీజ్ చేయడం జరిగింది. ఆ ఆసుపత్రిలో ఎవరైతే సందీప్ ఘోష్ అనే ప్రిన్సిపాల్ ఉండడం జరిగిందో, కరస్పాండెంట్స్ కమ్ ప్రిన్సిపాల్, ఆయనకు సంబంధించి ఆసుపత్రిలో జరుగుతున్నటువంటి అనేక అన్యాయాల మీద వాళ్ళు ఆమె మాట్లాడుకోవడంతో పాటుగా ఆమె ఏమైతే సంభాషణ చేశారో అవి ఆడియో టేప్ ద్వారా రిలీజ్ కావడం చాలా అనుమానాలు తావిస్తుంది. ఆమెను చంపే విధానం చూస్తే కేవలం అత్యాచారం చేయడం కాదు, చాలా దారుణంగా తన ప్రైవేటు అవయవాల నుంచి రక్తం కారే అంశాలు కూడా మనం చోటు చేసుకోవడం జరిగింది. మెడ ఇరిగిపోయింది, రెండు కాళ్ళు 20 మిల్లీగ్రాములు స్పెర్మ్ కూడా కౌంట్ ఆమె పోస్ట్ మార్టంలో ఉందని చెప్పి తెలియజేయడం జరిగింది. అంటే ఒక 10 మంది చాలా పైశాచికంగా వ్యవహరించారు. ఎటువంటి సీసీటీవీ ఫుటేజీలు లేవు. దీనికి తోడు మమతా బెనర్జీ గారు 9వ తారీఖున ఈ సంఘటన జరిగిందంటే 8 రాత్రి ఆమె డ్యూటీకి వస్తే ఉదయం తెల్లవారితే 9, 3 నుంచి 5 వరకు ఈ సంఘటన జరిగింది. ఈ సంఘటనని తప్పుదారి పట్టించేందుకు సంజయ్ రాయ్ అని చెప్పి ఒక నిందితుడిని తీసుకొచ్చి, ఆయన పోలీసు ఫ్రెండ్లీ పోలీసుగా ఉండే ఆయన తీసుకొచ్చి దీన్ని పక్కదారి పట్టించే వ్యవస్థ ఏర్పాటు చేయడం జరిగింది. 3 నుంచి 5లో సంఘటన జరిగితే 7 గంటలకి ఈ విషయం బయటకు వస్తే 10 వరకు కూడా స్థానికంగా ఉన్న పోలీసులు ఎవరు దీన్ని పట్టించుకోలేనటువంటి పరిస్థితి. 10 గంటల నుంచి 12 వరకు వాళ్ళ పేరెంట్స్ని అనుమతించలేని పరిస్థితి. పేరెంట్స్ అనుమతించక ముందు ఆమె మీద ఏదో నెట్టేయాలని చెప్పి, నెపం నెట్టేయాలని చెప్పి ఆలోచన చేసినటువంటి పరిస్థితి. ఇంత సమయం వెచ్చించినప్పటికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం స్పందించలేదు. ఇదంతా ముందస్తుగా తెలిసినటువంటి ప్లానింగ్. ఈరోజు దేశంలో అరాచకాలు సృష్టించాలని, దేశవ్యాప్తంగా అరాచకం సృష్టించి ప్రభుత్వాన్ని తప్పుదారి పట్టించాలని, ప్రభుత్వం మీద ఉన్నటువంటి ఆలోచన తగ్గించాలి ప్రజలు అని చెప్పి ఎవరైతే వ్యవహారం చేస్తున్నారో వాళ్ళందరూ కూడా బుద్ధి చెప్పే రోజులు త్వరలోనే రానున్నాయి. ఈ సంఘటన సంబంధించి సిబిఐ ఎంక్వైరీ ఈ రోజు నడుస్తుంది. 12 తారీఖున హైకోర్టు నేరుగా తీసుకుని సిబిఐకి ఇవ్వడంతో మమతా బెనర్జీ కూడా సిబిఐకి తొందరగా ఇప్పుడు ఉరిశిక్ష చేయండి అని చెప్పి ఆమె రాజకీయ నాటకానికి ప్రారంభం.